బాలకాండము 19వ సర్గము. విశ్వామిత్రుడు దశరథునకు తన రాకకు కారణము చెప్పుట. అంతా విశ్వామిత్రుడు వికసించిన ముఖము గలవాడై, ఓ రాజా, రాఘవాన్మయము జగములందు ప్రశస్తికెక్కినది. అది సత్యవాక్యమునను దాతృత్వమునను నీవు నీ పూర్వులను మరపించిన వాడవు. నీది సూర్యాన్వయము, మీ కులగురువు వశిష్ఠుడు. నీ సుగుణములు ఎన్నరాని వగుటచే వీనన్నింటికీ తగినట్లు చెప్పితిని. నా కోరిక ఏదైనను తీర్చెదనంటివి గదా, అందుచే నా మనసులోని మాట చెప్పెదను. దానిని నీవు తీర్చి లోకమున దశరథుడు అబద్ధమాడడను ఖ్యాతిని పొందుము. నేను యజ్ఞము చేయ తలపెట్టినాను. దానికిద్దరు రాక్షసులు అంతరాయము కలుగజేయుచున్నారు. వారెవ్వరనైనా సుబాహుడును వాని అన్నయగు మారీచుడును. వారిరువురు కామరూపులు, క్రూరులు, అస్త్రవంతులు, మొక్కవోని బలము గలవారు. నెత్తురును ప్రేగులను మాంసమును అధికముగా తెచ్చి యజ్ఞవేదిపై వేయుచు యజ్ఞము చేయించు వారిని మునులను చావమోదుచుందురు. మేమందరము చాలా భయము పొందుచున్నాము. ఆ రాక్షసులిట్లు క్రతువిజ్ఞమును చేయుచుండగా సంతాపము పొందినవాడనే ఆశ్రమమును విడిచి నిన్ను చూడవచ్చి తిని. పాపాత్ములైన రాక్షసులను శాపమిచ్చి చంపుదమన్నాను. దీక్షలో నుండుటచే నేను కోపింపదగదు, కాన వీలు కాకున్నది. విశ్వామిత్రుడు రాముని తనతో పంపుమని వేడుట. మహారాజా, ముద్దుగా మొగమున ముంగురులు వ్రేలువాడును, సుకుమారమైన చిన్నతనపు జాయలు పోనివాడను, బలముగలవాడును, సత్యవిక్రముడును నగు నీ గారాబపుత్రుని నాతో పంపుము. రాజా, నా చేత రక్షింపబడిన వాడై దివ్య పరాక్రమం గల రాముడు నేర్పుతో మారీచుడు మొదలుగా గల రాక్షసకోటిని సంహరించెను. వారు చాలా నీచులు. వారలను రాముడొక్కడే చంపగలవాడు. నీవు ఆలోచింపవలసిన పనిలేదు. రామునికి రక్షగా నేనుండెదను. నాతో పంపుము. నా కొరకి యజ్ఞమును సంరక్షించిన నీ సుతులకు అనేకములగు శుభములు కలగజేయుదును. నీ కుమారుడు లోకములలో మహాకీర్తిమంతుడై ప్రకాశింపగలడు. ఆ రాక్షసులు బలము గలదను గర్వము గలవారయ్యును పాపాత్ములుగాన యుద్ధరంగమున రాముని ఎదుట నిలవజాలరు. రాజా, ఇది నిజము నిజము. యుద్ధమునకు జాలడని పసిబాలుడని పుత్రునిపై నీకు గల మోహంను వీడుము. నీ సుతిని ఎదుట రాక్షసులు బ్రతకజాలరు. ఓ రాజేంద్ర, ఈ రాముడు సత్యపరాక్రముడని మహాత్ముడని నేనెరుగుదును. నేనే కాదు, ఈ తేజోరాశియగు వశిష్ఠుడును తక్కిన మునులను ఈ విషయం నెరుగుదురు. పసిబాలుడని కాని యుద్ధమందు నిలవగలడాయని కాని సందేహింపకుము. దేవతలైనను రాక్షసులైనను రాముని ముందు నిలవజాలరని ఒట్టుపెట్టి చెప్పగలను. మమకారం విడిచి రాముని పంపుము. భూమి అందు స్థిరంగా నుండు ధర్మలాభంబును ప్రకాశమానమైన కీర్తిని పొందవలెనను నాశయున్న సందేహము విడిచి రాముని పంపుము. రాజా, వినుము. వశిష్ఠుడును నీ మంత్రులను ఋషులను పంపించుమనిననే రామభద్రుని నా వెంట పంపుము. 10 దినంబులు క్రతువు జరుగును. ఆ 10 దినములు రాక్షసుల బారి పడకుండా దానిని రక్షింపవలెను. ఆ 10 రోజులు దీక్షకాలమగుటచే నీ కుమారుని పంపించుమని కోరెను.
విశ్వామిత్రుని ఈ మాటలు విని దశరథుడు నిశ్చేష్టితుడై దుర్వారమైన దుఃఖసముద్రమును మునిగిన వాడై ఖడ్గముచే నరుకబడిన వృక్షం వలె భూమిపై బడెను. బాలకాండము 19వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.